ఏ మనసు పడినట్టున్నాడు. రే కృష్ణ
కృష్ణ, ఏయ్
దెంగు, ఇంకోటి దెంగు సరిపోద్ది.
ఏయ్
ఏ ఏ మామ చూడు, మీ లవర్ని అలా మాట్లాడుతున్నాడు వేరే వ్యక్తి చూడు.
అంకుల్ అంకుల్
తమ్ముడు పక్కండు. అంకుల్ మీ లవర్తో వేరే వాడు మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? ఎంత దారుణం ఇది.
అంకుల్,
ఒరే నువ్వు పక్కండ్రా. వదిలిపెట్టినట్లే మనసు పడినట్టున్నాడు. నీపై మనసు పడ్డాను గాని. అయ్యి అయ్యి ఏ బాబా ఏయ్ పట్టించుకోవట్లేదా మీ లవరు? ఏయ్ పోతే పోనే పోవచ్చు. ఈ లవర్ అరే కన్నా.
అటెళ్ళు అటెళ్ళు, నడు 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 నడు, దగ్గరికి వెళ్ళు.
దగ్గరికి వెళ్ళు.
ఇంకా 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 నడు నడు ఇంకా నడు ఇంకా.
ఇంకా అయిపోయింది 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 అయిపోయింది.
ఒరే వెనకాల బాలే కార్లు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి. సైడ్ ఉన్నా నాయన.
మా కంటే నుంచి చంపేస్తాం అనుకో, మమ్మల్ని చంపేస్తాం. Back side, back side.
దగ్గరికి వెళ్ళు అంకుల్. ఇంకో
వెనకమాల వెనకమాల బ్యాక్ సైడ్.
దగ్గరికి వెళ్ళు.
స్కోప్ పెట్టు, స్కోప్ పెట్టు.
రెడీ? అరే వీడియో తీయండి. ఆ దగ్గర
ఎరా కన్నా బాగున్నావారా? రే నానా కన్నా, రే కన్నా.
అంకుల్.
వద్దన్నా రిజెక్ట్ చేసిందా? ఓకే నో ప్రాబ్లం రా, మనకి ఇంకా చాలా మంది ఉన్నారు. సాంగ్ కూడా కరెక్ట్గా వేసుకున్నాడు చూడు.
ఓకే ఓకే.
ఏ బైక్లో వస్తున్నారా నాయన నువ్వు?
అరే బారా అలా అరే అయిపోయిందని చెప్పడానికి ఏ గుద్దిగల మళ్ళా.
అంకుల్ కంటెంట్ అయిపోయింది అంకుల్, చాలు ఇంకా.
చాలా బ్రేకప్ బ్రేకప్ బ్రేకప్, ఇంక వదిలేసే. వద్దు మనకు వద్దు, ఇంకా వదిలే.
అంకుల్.